విద్య, వైద్యం, అభివృద్ధి, సంక్షేమం సమపాలలో రంగరించి జగన్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రశంసించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఇరవై మూడో వార్డులో నిర్వహించిన విజయభవ యాత్రలో ఆయన పాల్గొన్నారు. నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా విద్య అందరికీ అందించే విధంగా కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్ని తీర్చిదిద్దారని వివరించారు.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
అందరూ జరగాల. ఇస్మాయిల్ బాగా కదలండి, కదలండి. ఇక్కడ ఉండబాకండి, రండి రండి, దయచేసి సైడ్ రండి. బావాలా బావనా?
చెప్పండి ప్రతి గ్రామానికి వెళ్ళి.
నమస్తే.
జై జగన్.
నాయకుడు మనస్తత్వం ఏంటి? ఒక్కొక్క విషయం తీసుకుంటే ఫస్ట్ స్కూల్ విషయం తీసుకుందాం. చంద్రబాబు గారు అయితే విద్య చెప్పేదంతా ప్రైవేట్ స్కూల్లో జరగాలి, వాళ్ళే పాఠం చెప్పి మన పిల్లలందరికీ చదివియాలని చెప్పేసి ఆయన ఆలోచన. ప్రైవేట్ స్కూల్లో ఎంత ఖర్చు అవుతుందో మీ అందరికీ తెలుసు. అట్లాంటిది మన జగనన్న వచ్చిన తర్వాత మాత్రం గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ బాగు చేసి ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకి అందరికీ ఫ్రీగా చేసి, వాళ్ళ యూనిఫామ్ కానీ బుక్కులు కానీ అన్నీ ఫ్రీగా చేసి, మళ్ళీ పెద్దలకి అమ్మఒడి అని చెప్పి ఒక స్కీమ్ కూడా పెట్టి, ఏమన్నా ఇబ్బంది ఉంటే మాత్రం పిల్లలు స్కూల్ నుంచి బయటికి తీసికూడదని చెప్పేసి ఆలోచనతో అందరికీ చదువు అందాలి, అందరూ చదువుకోవాలి, ఆ అవకాశం ఇస్తే రాబోయే రోజుల్లో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోగలుగుతారని చెప్పేసి ఆయన ఆలోచన. మళ్ళీ వైద్యంలో తీసుకుంటాం.